అమ్మ మాట ఈరోజు short story. రామాపురం ఊరిలో గోపన్నకి మేకల మంద ఉండేది. అయితే గోపన్న ప్రతిరోజు మేకల మందని అడవికి తీసుకెళ్లేవాడు. ఎందుకంటే మేకలకి ఫుడ్ అదే గడ్డి ఏవైనా తింటాయి కాబట్టి అడవికి వెళితే మేకలు చాలా వాటికి తగినంత వాటికి కావలసినంత తింటాయని గోపన్న ప్రతిరోజు అడవికి తీసుకెళ్ళేవాడు. అయితే ఒకరోజు గోపన్న మేకల మంద అంతటిని అడవికి తీసుకువెళ్ళాడు. అందులో ఒక మేకకి మేక పిల్ల పుట్టింది. అయితే ఈ మేకపిల్ల కొన్ని రోజులకి కొంచెం పెద్ద అయ్యింది. అయిన తర్వాత ఆ మేకపిల్లకి మంద నుండి బయటికి వెళ్ళాలని అనిపించింది. అయితే ప్రతిరోజు మేకల మంద నుండి ఆ మేకపిల్ల బయటికి వెళ్ళి ఆ అడవి అంతా తిరిగి మళ్ళీ మేకల మంద లోపలికి వచ్చేసేది. అయితే ఇలా మేకపిల్ల బయటికి వెళుతుంది అనేసి మేకపిల్ల తల్లికి తెలిసింది. అయితే మేకపిల్లకి మేకపిల్ల తల్లి ఇలా హెచ్చరించింది, బయట చాలా క్రూరముగాలు ఉంటాయి, ఇది చాలా పెద్ద అడవి, ఇందులో ఈ ఈ అడవిలో చాలా ఎక్కువ క్రూరముగాలు ఉంటాయి, అవి నిన్ను చూస్తే తినేస్తాయి, నువ్వు ఇలా మేకల మంద నుండి బయటకు వెళ్ళకూడదు అని మేకపిల్ల తల్లి మేకను హెచ్చరించింది. అయితే మేకపిల్ల ఏమనుకుందంటే, బయట చాలా అందంగా ఉంటుంది అడవి, చూడడానికి చాలా బాగుంటుంది అయి అని మేకపిల్ల అనుకునేది. అయితే వాళ్ళ అమ్మ మంద నుండి బయటికి వెళ్లకుండా ఉండ ఉండమని హెచ్చరించింది కదా, మేకపిల్లకి అది నచ్చలేదు. నేను సంతోషంగా ఉండడం మా అమ్మకి ఇష్టం లేదు అని మేకపిల్ల అనుకునేది. అయితే ఒకరోజు మేకపిల్ల మేకల మంద అడవికి వెళ్ళేట వెళ్ళి వెళ్ళాక ఆ అడవిలో మేకల మంద అంతా గడ్డి తింటున్న టైంలో వాళ్ళ అమ్మ మేకపిల్లని చూడలేదు. అయితే మేకపిల్ల వాళ్ళ అమ్మకి తెలియకుండా కామ్గా ఆ మేకల మంద నుండి బయటికి వెళ్ళిపోయింది. అయితే మేక మేకపిల్ల అడవి అంతా తిరుగుతూ ఉంది. అడవి అంతా ఎంత నచ్చినట్లంటే అడవి చాలా చెట్లు ఉంటాయి, చాలా అందంగా ఉంటుంది. మేక మేకపిల్లకి చాలా నచ్చింది. కానీ ఆ మేకపిల్ల అమ్మ చెప్పినట్లు మేకపిల్ల వినలేదు. ఎందుకంటే మంద నుండి బయటికి వెళ్ళిపోయింది. కానీ తను అనుకున్నదేంటి, బయట చాలా అందంగా ఉంటుంది, నేను నచ్చినట్లు తిరగొచ్చు అనుకుంది. కానీ మేకపిల్లకి తెలియనిది ఇంకొకటి ఏముందంటే, అడవిలో చాలా క్రూరముగాలు ఉంటాయి కదా. అయితే మేకపిల్ల వాళ్ళ అమ్మ చెప్పింది నమ్మలేదు. కానీ మేకపిల్ల అలా తిరుగుతూ ఉండగా ఒక పులి ఆ అడవిలో తిరుగుతూ ఉంది. దేనికోసం? మే పిల్ పులికి చాలా ఆకలేస్తుంది. అయితే ఏ జంతువు దొరకట్లేదు పులి తినడానికి. అప్పుడే మేక పిల్ల అక్కడ తిరుగుతుంది చెంగు చెంగుననుకొని. అప్పుడు పులికి మేక పిల్ల కనిపించింది. అయితే పులి కామ్గా వెళ్తూ, సైలెంట్గా వెళుతూ ఆ మేక పిల్ల మీద పంజా వేసి మేక పిల్లను తినేసింది. అయితే మేకపిల్ల వాళ్ళ అమ్మ చెప్పిన మాట వినకపోవడం వలన ఇప్పుడు మేకపిల్ల పులికి ఆహారం అయిపోయింది. అంటే నీతి ఏంటంటే, పెద్దలు చెప్తే పిల్లలు వినాలి. ఎప్పుడూ పెద్దలు పిల్లల సంతోషానికి అడ్డం పడరు.